మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి, వారు వ్యాపార రంగంలో రాణించేలా వడ్డీ లేని రుణాలు అందజేస్తున్నట్లు మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గం కొత్తపల్లి గోరి మండల కేంద్రంలోని గవర్నమెంట్ హైస్కూల్ గ్రౌండ్లో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల అభ్యున్నతే సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వ లక్ష్యమన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని దృఢ సంకల్పంతో మహిళలకు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
అంతటి మహిళ దేశాన్నే ఏలింది ఒక మహిళ. అలాంటి మహిళ శక్తి, యుక్తి, ధైర్యం రావాలని ఇందిర మహిళా శక్తి అని ఆ చీరలు కూడా ఇందిరమ్మ పేరుతోటి ఇవ్వడం జరుగుతా ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే కల, మా అక్క చెల్లెలను సంతోషంగా ఉండాలి, మా అమ్మలు సంతోషంగా ఉండాలి అని వచ్చి రాగానే వీళ్లకు నాలుగు రూపాయలు ఎట్లా మిగులుతాయని ఫస్ట్ ఫస్ట్ బస్ ఫ్రీ చేసినాం. ఎటన్నా ఆపతుంటే సాపతుంటే కష్టం ఉంటే దేవుడి కాడికో పిల్లల కాడికో పోవాలన్నా కూడా డబ్బులు లేని మనం బయటికి రాము. ఈడ కూర్చున్నారు, ఎవరో ఎక్కడి నుంచో ఫోన్ వస్తుంది, యాక్సిడెంట్ అయింది లేదా ఇంట్లో ఎవరో చనిపోయారని. కానీ చిల్లి గవ్వ లేకుండా ఇవాళ అటు ఇటు పోతే బస్సు ఎక్కగలుగుతాం. కొంతమందికి నచ్చుతలేదు, వాళ్ళు చేయలేదు. ఇవాళ మేము చేసినాం, వాళ్ళకి నచ్చుతలేదు కావచ్చు, కానీ జనానికి అవసరం, పేద వాళ్ళకి అవసరం, ఉన్నోళ్ళకి కాదు పేద వాళ్ళకి అవసరం. ఆ బస్సు ఫ్రీనే కాదు, ఇప్పుడు మండల సమైక్యలకు కూడా బస్సులు ఇచ్చినాం. ఇక్కడ వచ్చిందా మండల సమైక్యకు?